జై వాసవి. శ్రీ వాసవి కన్యకాదేవి పురాణము తృతీయాధ్యాయము. ఆదిశేషుడు ధర్మనందనునకు సృష్టి క్రమమును మరియు వర్ణోత్పత్తిని గూర్చి తెలియజేయుట. ధర్మనందనునకు ఆది పరాశక్తి యొక్క తత్వమును గూర్చి తెలియజేసిన ఆదిశేష భగవానుడు వానికి మరలా ఈ విధముగా చెప్పసాగెను. ఓ ధర్మనందన, పరాశక్తి యొక్క సత్యతత్వమును విని ధన్యుడవైతివి. ఇప్పుడిక సృష్టి క్రమమును గూర్చి చెప్పుచున్నాను, సావధాన చిత్తుడవై వినుము. నాయన, సృష్టి కన్నా మొదట ఆత్మస్వరూపిణియగు దేవియే ఉండెను. ఆ ఆత్మ కన్నా వేరైనదేదియును లేకుండెను. ఆ ఆత్మరూపమే పరమాత్మ. అదే చిత్ అనియో సంవిత అనియో పరబ్రహ్మమనియో పలువిధ నామములతో పలుకబడినది. ఆ ఆత్మ మాటలకు మనస్సునకు అందునది కాదు. కేవలము శృతి ప్రామాణ్యము చేతనే తెలియదగినది. దానితో సరిపోల్చదగిన రెండవ వస్తువు జగమున లేదు. ఆత్మయుండుట, పుట్టుట, పెరుగుట, పరిణమించుట, క్షయించుట, నశించుట అను షడ్వికారములు లేనిది. దానిని సమస్త వేద శాస్త్రములు అవ్యాకృతమనియో అవ్యక్తమనియో సమస్త కారణములకు కారణమనియో ఆది తత్వమనియో సచ్చిదానంద రూపమనియో తెలియజేసినవి. అది పరాశక్తి యొక్క నిర్గుణ రూపమని తెలియనగును. శుద్ధ చైతన్యమైన ఆ దేవి మాయ యొక్క కూడిన వలన సృష్టికి నిమిత్త కారణమగుచున్నది. ఇట్లు మాయా సహితయగు పరాశక్తి సగుణ రూపిణి అయి విరాజిల్లునని తెలియనగును. సమస్త ప్రాణుల కర్మలన్నీయో బీజభూతములై ఎచ్చట నుండునో ఇచ్చా జ్ఞాన క్రియల కాదారమేదియగునో ఆ సర్వసాక్షి అయిన ఆదితత్వమగు సగుణ పరాశక్తి నుండి శబ్దగుణకమగు ఆకాశముదయించెను. ఆ ఆకాశము నుండి స్పర్శ గుణకమగు వాయువు జనించెను. ఆ వాయువు నుండి రూపగుణాత్మకమైన తేజస్సు ప్రభవించెను, అగ్ని. ఆ తేజస్సు నుండి రసగుణకమైన జలముదయించెను. అనంతరము ఆ జలము నుండి గంధగుణాత్మకమైన పృథ్వీ జనించెను. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములను సూక్ష్మభూతములు పంచతన్మాత్రలని పిలువబడును. ఆ సూక్ష్మ పంచభూతములైన పంచతన్మాత్రల నుండి ఏర్పడిన ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి అను స్థూల పంచభూతముల కార్యముగా ఈ అనంత విశ్వము రూపొందినది. అనంతమైన ఈ విరాట్ విశ్వమే పరబ్రహ్మశక్తియగు దేవికి స్థూల దేహమైనది.
ఈ విరాట్ విశ్వరూపమునే విరాట్ బ్రహ్మమనియు విరాట్ పురుషుడనియు ఈశ్వరుడనియు వేదాంతులు పలుకుచున్నారు. ఈ విరాట్ పురుషుని దేహములందలి సర్వాంగముల నుండి జడచేతనమయములగు సమస్త జగములు ప్రభవించినవి. ఈ విశ్వరూపిణి మనస్సు నుండి చంద్రుడు, నేత్రముల నుండి సూర్యుడు, నాభి నుండి అంతరిక్షము, శిరము నుండి ఆకాశము, పాదముల నుండి భూమి, కర్ణముల నుండి దిక్కులు కలిగినవనియు భూతరాశితో కూడిన ఈ విశ్వమంతయు దేవీ స్థూల దేహరూపుడైన విరాట్ పురుషునితో ఒక పాదమయ్యున్నదనియు మిగిలిన మూడు పాదముల భాగము అమృత స్వరూపమైన స్వయం జ్యోతి అయి వెల్గొందు చున్నదనియు వేదములు అభివర్ణించినవి. ఈ జగముల సృష్టి స్థితి లయములు అను కార్యములను నిర్వర్తించుటకై చతుర్ముఖ బ్రహ్మ మహావిష్ణువు ఈశ్వరుడు అను త్రిమూర్తులను పరాశక్తి ప్రభవింపజేసినది. ఆ చతుర్ముఖ బ్రహ్మ యొక్క మనస్సు వల్ల అపరార్కుడును ప్రాణవాయువు నుండి ప్రజాపతి, అపానము నుండి క్రతువు, వ్యానవాయువు నుండి పులహుడు, ఉదానవాయువు నుండి పులస్త్యుడు, సమానవాయువు నుండి వశిష్ఠుడు ప్రభవించిరి. ఆ బ్రహ్మ యొక్క ఎడమ భాగం నుండి స్త్రీలు, కుడి భాగం నుండి పురుషులు ఉద్భవించిరి. వారందరూ బ్రహ్మ యాజ్ఞచే కర్మ భూమియగు భూలోకమునకు చేరిరి. లోకపితామహుడైన ఆ బ్రహ్మ సకల ప్రాణులకు వారి వారికి యోగ్యములైన కార్యములను, వారి వారికి ఉచితములైన జీవనాధారములను, నియమములను, నానా విధములైన దేహములను కల్పించెను. అనంతరము బ్రహ్మ తన అవయవ భేదముల వలన జన్మించిన మానవోత్తములైన ఋషులకు ఋగ్యజుస్సామ అధర్వణములను 4 వేదములను ప్రసాదించెను. ప్రళయ పూర్వ జన్మల సంస్కార బలముచే మననశీలురైన ఆ మహర్షులు మానవ సమాజమునకు ప్రథమావసరములైన ఆహార పదార్థములను ఉదాత్త విధానంలో పొందుటకు అనువైన వ్యవసాయము, పశుపాలనము, వస్తు మార్పిడి రూపమగు వాణిజ్యములను, వైదిక కర్మలను కనుగొని ఋగ్వేదము ద్వారా నాటి సమాజమునకు పిలువబడిరి. తదుపరి ఆ గణముల వారే వైశ్యవర్ణము వారుగా రూపొందిరి. అనంతరము దేశమును ప్రజలను సమాజమును క్షతి నుండి కాపాడుచు పాలించుటకవసరమగు రాజ ప్రజాధర్మ కర్మోపాయములను మహర్షులు దర్శించి యజుర్వేదాదుల ద్వారా సమాజానికి బోధించిరి. ఆ వైదిక కర్మల యందు ప్రవేశించిన వారు రాజన్యగణములుగా పిలువబడి తదనంతరము క్షత్రియ వర్ణము వారుగా రూపొందిరి. సమృద్ధములైన సంపదలు, సమర్థమైన రక్షణ ఏర్పడిన పిదప ఆనందాన్వేషణమునర్చిన మహర్షులు సామవేదము ద్వారా సమాజమునకు బ్రహ్మానంద సహోదరానందదాయకములైన కళలను బ్రహ్మానంద సాధకమగు జ్ఞానమును కనుగొని బోధించిరి. ఆ కర్మల యందు ప్రవేశించు యోగ్యత గలవారు వేదాధ్యాపన యజనాది వృత్తులలో ప్రవేశించి విప్రగణముగా పిలువబడి తదుపరి బ్రాహ్మణ వర్ణము వారుగా రూపొందిరి. మేధ సంపద లేనివారు పై మూడు వర్ణముల వారికి సేవా సహకారములను అందించుచు మహాశూద్రులు అను వర్ణము వారుగా రూపొందిరి. ఇట్లు తొలి వేదమైన ఋగ్వేదము వలన వైశ్యవర్ణము, రెండవ వేదము యజుర్వేదము వలన క్షత్రియ వర్ణము, మూడవ వేదముకు సామవేదము వలన బ్రాహ్మణ వర్ణము, నాలుగవదైన అధర్వణ వేదము వలన శూద్రవర్ణము ఏర్పడినవి. అందులకే శృతి. ఋగ్వేజాతం వైశర్ణమాహు యజుర్వేదం క్షత్రియ స్యాహుర్యోనిం సామవేదో బ్రహ్మణానాం ప్రసూతి పూర్వే పూర్వే వ్యోవచ ఏతదూచః అని తెలియజేసినది. ఇట్లు వేదములు తెలిపిన కర్మలయందు ప్రవేశించిన వారై విరాట విశ్వమానవ సంఘస్వరూప బ్రహ్మమునకు బ్రాహ్మణులు ముఖముగను, క్షత్రియులు బాహువులుగను, వైశ్యులు ఊరువులుగను, శూద్రులు పాదములగును ఐరి. ఈ విషయమే ఋగ్యజుర్వేదములయందు బ్రాహ్మణోశ్చ ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరూ తదస్యేద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత అని అలంకారికముగా చెప్పబడినది. బ్రహ్మ అంగీరసుని దేవ బ్రాహ్మణ ఋషులకు సకల కర్మల విషయమై నియమకుడను, వశిష్ఠుని క్షత్రియులకు నియమకుడగను, అపరార్కుని వైశ్యులకు శిక్షుడగను నియమించెను. భూతలములో అంగీరస మహర్షి బ్రాహ్మణులకు వేద విహిత కర్మలకు శ్రౌతస్మార్తాది క్రియలను బహువిధములైన యజ్ఞములను చక్కగా తెలియజేసెను. వశిష్ఠ మహర్షి రాజప్రజాధర్మములను, ప్రజాపరిపాలన పద్ధతులను, రక్షణ విధానములను క్షత్రియులకు సముచితముగా బోధించెను. ధర్మాధర్మ విచక్షణను, యజ్ఞాచరణమును, ద్విజానుసరణమును, సత్యవ్రతాదులను వైశ్యులకు బోధించెను. వారందరూ తమ గురువులు ఉపదేశించిన విధానములనుసరించి విద్యుక్త కర్మలను ఆచరించుచు ప్రసిద్ధులైరి. శూద్రులు సమాజమునకు అధికమైన శుశ్రూష గావించుచు కాండపుష్టులని చెప్పబడుచు ప్రతిష్టనందిరి. బ్రహ్మపుత్రులైన అంగీరస, వశిష్ఠుడు, అపరార్కుడు మొదలైన ఏడుగురు మహర్షులు చాతుర్వర్ణముల వారికి గోత్ర ప్రవరలను విధి ప్రకారముగా నిర్మించి గృహ్యసూత్రోక్త విధానములతో ఉపనయనాది సంస్కారములు చేయించి వారి చేత షడంగములతో కూడిన మరియు లక్షణయుక్తములైన వేదములను అధ్యయనము చేయించిరి. వారి వారి గుణకర్మ స్వభావములననుసరించి గోత్ర ప్రవరాది భేదముల నుంచి స్త్రీ పురుషులకు వివాహ క్రతువులు చేయించిరి. వైశ్యవర్ణమునకు నియామకుడైన అపరార్క మహర్షి వైశ్యులను చూచి, శిష్యులారా, మీరలింతటి నుండి ఋషులను, పితరులను, దేవతలను సంతృప్తులను చేయుచు ఋషి పితృదేవ రుణములను తీర్చి రుణత్రయ విముక్తుల కండు. పరిశుద్ధులై గోరక్షణము, సత్యనీతి సంయుతమైన వ్యాపారము, న్యాయబద్ధమైన కుసీదము, సముచితమైన కృషి, నవరత్నముల క్రయ విక్రయ వాణిజ్యము మొదలైన లౌకిక కర్మలను, దాన యమజనాద్యనాది పారలౌకిక కర్మలను ఆచరించుచు ధర్మకార్యములకు మినహాయింపుగా మిగిలిన సంపాదనతో జీవించుచు ఆదర్శప్రాయములైన వర్ణాశ్రమ విధానములను అనుసరించి లోక కళ్యాణ కారకులు కండు అని బోధించిరి. వైశ్యులకు బ్రహ్మచే శ్రేష్ఠులను బిరుదు ప్రదానము. ఆ కాలపు స్వభావ ప్రభావముల వలన సమస్త జనులు సమస్త లోకములలో సంచరించుచుండెడివారు. నాడు సకల జనులు సత్యసంధులు, దీర్ఘాయుష్కులు, అత్యంత శక్తి సంపన్నులు. వారు బ్రహ్మదేవుని ఆనతి మేరకు సృష్టి యొక్క అభివృద్ధికై పాటు పడసాగిరి. ఇట్లుండగా ఒకసారి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు బ్రహ్మదర్శనమునకై సత్యలోకమునకు వెళ్ళిరి. ఆ సమయమున లోకేశ్వరుడైన బ్రహ్మ వారి వారి గోత్రాభివృద్ధిని, జనసంఖ్యాభివృద్ధిని తెలియజేయుడని ఆదేశించెను. అప్పుడు దూర్వాసుడను మహర్షి, ఓ పితామహ, మా బ్రాహ్మణులందిప్పుడు 109 గోత్రములను ప్రసిద్ధములైన 18 గణములుగను ఉన్నవి అని చెప్పెను. క్షత్రియ నాయకుడైన ధనంజయుడును రాజు లేచి, ఓ విధాత, మాకు 7 గోత్రములను ఒక్క గణము ఏర్పడినవి అని తెలియజేసెను. పిమ్మట వైశ్యనాయకుడైన సోమదుడు నిలిచి, బ్రహ్మదేవా, మేము 714 గోత్రముల వారము, 102 గణముల వారము గనునైతుమి అని విన్నవించెను. అప్పుడా బ్రహ్మ వైశ్యుల గోత్రాధిక్యమునకు సంతోషించి, బిడ్డలారా, మీరు ప్రజాసృష్టిని అభివృద్ధి పరచుటలో శ్రేష్టత్వమును సాధించితిరి గనుక ఇక ముందు శ్రేష్ఠులను పేరు పొందగలరని పలికి వైశ్యులను ఆశీర్వదించెను. అంత సర్వజనులను బ్రహ్మదేవుని పూజించి భూలోకమునకు వెడలిపోయిరి. అందరును సమస్త సుఖ సంపదలతో శాంతితో జీవింపసాగిరి అని కరుణాంతరంగుడైన ఆదిశేషుడు ధర్మనందనునకు యుగ కాలాదుల జ్ఞానమును, పరతత్వ జ్ఞానమును, పరాశక్తి సంకల్పానుసారము బ్రహ్మ వలన కలిగిన సమస్త సృష్టిక్రమమును, వర్ణ వ్యవస్థను సంక్షిప్తముగా తెలియజేసెను. అద్భుత విషయమును విన్న ధర్మనందనుడు ఆనందపరవశుడై ఆదిశేషునితో, ఓ దయానిధి దేవదేవ, నీ కృప వలన సనాతనము మహత్తరము నైన జ్ఞానమును పొందగలిగి తిని. సృష్టి రహస్యమంతయు నీ చేత చెప్పబడినది. హే కృపాళు, నాకిప్పుడు ప్రళయముల యొక్క జ్ఞానమును ప్రసాదింపుము అని ప్రార్థించెను. ఆదిశేషుడు సంతోషించి ఈ విధముగా చెప్పసాగెను. ప్రళయములు వాని వివరములు. ఓ ధర్మనందన, నీవడిగిన విషయమును సంక్షిప్తముగా తెలుపుచున్నాను, శ్రద్ధతో ఆలకింపుము. ప్రళయములు 4 విధములు. ప్రతి యుగమునందును ప్రకృతి వైపరీత్యముల వలన జరుగు జలప్లావన భూకంపాదులు, అతి తీవ్రములైన గాలివానలు, యుద్ధములు మొదలగు వాని వలన అక్కడక్కడా కలుగు మహోపద్రవములు అవాంతర ప్రళయములని చెప్పబడుచున్నవి. ప్రతి యుగము యొక్క అంతమున ప్రళయము జరిగి అధిక సంఖ్యలో ప్రాణనష్టము కలుగును. అట్టి ప్రళయములు యుగ ప్రళయములను బడుచున్నవి. ఒక మనువు కాలము ముగిసి మరి ఒక మనువు కాలము ప్రారంభమగుటకు మధ్య సమయమున జరుగ మహాప్రళయమును మన్వంతర ప్రళయమందురు. మన్వంతర ప్రళయములలో జీవుల ప్రాకృత శరీరములన్నీయు నశించి బీజములు మాత్రమే మిగులును. మరి యొక్క మనువు కాలము రాగానే బీజవృద్ధి జరిగి సృష్టి వికాసమేర్పడును. మన్వంతరము మారినప్పుడు సృష్టి యొక్క నైమిత్తిక గుణములలో కూడా కొంత మార్పు కలుగును. చివరగా జరుగునది కల్ప ప్రళయము. ఇందు బ్రహ్మాండములోని భువనములు, పంచభూతములు ప్రకృతిలో లీనమైపోవును. పరాశక్తి యొక్క కార్యరూపమైన ప్రకృతి యొక్క స్థూల రూపము అంతరించి కారణ రూపమును పొందును. తిరిగి మరో కల్పము ప్రారంభమగునప్పుడు యథాపూర్వము క్రమ పరిణామమున సృష్టి జరుగును. ప్రస్తుత కల్పములో సృష్టి జరిగిన తరువాత స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుసములను 6 మన్వంతరములు గడిచిపోయినవి. ప్రస్తుతము జరుగుచున్నది వైవస్వత మనువు కాలము. దీని తరువాత ఇంకను 7 మన్వంతరములు జరగవలసి ఉన్నవి. ఈ 14 మన్వంతరముల కాలము కలిసి బ్రహ్మకల్పమనబడును. 14వ మన్వంతరము యొక్క అంతములో జరుగు ప్రళయమే కల్ప ప్రళయము. మరొక ముఖ్య విషయము వినుము. ఇప్పుడు గతించిన మన్వంతర ప్రళయము జల ప్రళయము. ఇదే ప్రళయములకు సంబంధించిన సంక్షిప్త వివరణము. నీవు సర్గ సృష్టి, ప్రతిసర్గ అంటే ప్రళయము ల విషయములను విని ధన్యుడవైనావు అని ఆదిశేషుడు ధర్మనందనునకు ప్రళయములను గూర్చిన జ్ఞానమును ప్రసాదించెను. ఇక్కడ ఇట్లుండగా అటు చవన మహర్షి ఆశ్రమములో అందరూ చింతాకుల స్వాంతులై ఉన్నారు. పుష్ప సమిదాదులకై అడవికి పోయిన ధర్మనందనుడు ఆశ్రమమునకు తిరిగి రాకపోవుట వలన చవనుడు శిష్యగణముతో అరణ్యమంతటను గాలించెను. ఫలితము దక్కలేదు. ధర్మనందనుడి సహాధ్యాయులు నిద్రాహారములు మాని ధర్మనందనుని వంటి ఉత్తమ మిత్రుడు లేని తమ జీవితములెందుకని విరక్తులై దుఃఖించసాగిరి. అటుపై భార్గవ చవనుని వలన ఈ వృత్తాంతమును తెలుసుకున్న ధర్మశ్రేష్ఠి దంపతులు గోడుగోడున ఏడ్చుచూ చవన ఆశ్రమమునకు చేరుకొనిరి. చవన మహర్షి వారిని ఓదార్చి తప్పిపోయిన పుత్రుని తిరిగి ప్రసాదించుమని ప్రార్థించుచు అపూర్వమైన కన్యకావ్రతమును ఆచరింపుడని ఉపదేశించెను. పరాశక్తి అయిన ఆది కన్యక యొక్క మహావ్రత దీక్షను పొందిన ధర్మనందనుని తల్లిదండ్రులు శాస్త్రోక్త విధిని ఏకాగ్రచిత్తులై వ్రతమాచరింపసాగిరి. వ్రత సమాప్తికి సమయము ఆసన్నమైనది. అక్కడ రసాతలములో ధర్మనందనునకు సమస్త జ్ఞానమును ప్రసాదించిన ఆదిశేషుడు చవనాశ్రమములోని పరిస్థితిని దివ్యదృష్టితో తిలకించి ధర్మనందనునితో, కుమారా, నిన్ను గానక మిక్కిలి శోకించుచున్న తల్లిదండ్రులు నీ గురువుగారి ఉపదేశానుసారము ఆది కన్యకాదేవి మహావ్రతమును ఆచరించుచున్నారు. నీవు శీఘ్రముగా నీ జననీ జనకుల యొద్దకు చేరి వారికి మనశ్శాంతి కలిగించవలసి ఉన్నది అని పలికి లోకధారకుడైన ఆ అనంతుడు తన సంకల్ప ప్రభావముతో ఆ మరుక్షణమే ధర్మనందనుడు తల్లిదండ్రుల యొక్క నుండు నట్లు గావించెను. ప్రతి సమాప్తి సమయము వ్రత సమాప్తి సమయమునకు ఆకస్మికముగా అరుదించిన పుత్రుని చూచి అతని తల్లిదండ్రులను ప్రియ శిష్యునిగాంచిన చవన మహర్షియు ఆశ్రమవాసులు ఆశ్చర్యానందములలో మునిగి తేలిరి. చూడామణి దంపతులు వ్రత సమాప్తి గావించి దేవీ చరణములకు వ్రణమిల్లి, ఓ పరాంబిక, ఓ ఆది కన్యకా పరమేశ్వరి, నీ వ్రతాచరణ ప్రభావములతో మేము మా పుత్రుని మరల పొందగలిగితిమి. నీ మహిమ అపారము, నీ లీలలు అనంతములు. ఎల్లవేళలా మా హృదయములలో నీయందు అచంచలమైన భక్తి నిలిచియుండునట్లు అనుగ్రహింపుము అని ప్రార్థించిరి. అటుపై ధర్మనందనుని వలన జరిగిన ఉదంతమంతటిని సవిస్తరముగా విని గురువగు చ్యవన మహర్షి హర్ష పులకాంచిత గాత్రుడై, నాయన ధర్మనందన, నీ త్యాగ గరిమ అనితర సాధ్యము. సాక్షాత్తుగా ఆదిశేష భగవానుని నుండి సమస్త జ్ఞానద రహస్యములను గ్రహించిన నీ వంటి భాగ్యశాలిని పుత్రునిగా బడసిన నీ తల్లిదండ్రులు ధన్యులు. నిన్ను శిష్యునిగా పొందిన నేను ఎంతయో అదృష్టవంతుడను. నీ పుట్టుకనే వైశ్యవంశమే పునీతమైనది. జ్ఞానపుంజమువై వెలుగొందుచున్న నీకిక బోధింపదగినదేమీయునూ లేదు అని పలికి వానికి సమావర్తన సంస్కారము జరిపెను. చూడామణి దంపతుల మహర్షికి కోరిన గురు దక్షిణాదులను సమర్పించి తనయుని తోడుకొని తమ నగరమునకు తరలిపోయిరి. ఆ ధర్మనందనుడు ఆదిశేషుని కృపా విశేషముతో ప్రాప్తించిన అద్భుత జ్ఞాన సంపదను ఎల్లరికూ పంచిపెట్టుచు జీవితకాలమున సమస్త భోగ భాగ్యములను అనుభవించి మిక్కిలి ప్రఖ్యాతి వహించెను అని పౌరాణికోత్తముడైన సూతుడు శౌనకాది మహర్షులకు వినిపించిన ధర్మనందనుని పవిత్ర చరిత్రను సాలంకాయనుడు మణిగుప్తాది వైశ్యోత్తములకు సవివరముగా తెలియజేసెను.